ఈరోజు మనం రివ్యూ చేయబోయే సినిమా Andhra King Taluka. ఇది ఫ్యాన్ మరియు హీరో ఎమోషన్ rural drama మీద సాగిన సినిమా. స్టోరీ: సినిమా పంతొమ్మిది వందల తొంభైల కాలంలో మొదలవుతుంది. సీనియర్ స్టార్ హీరో సూర్య ఉపేంద్ర తన వందో సినిమాలో ఆర్థికంగా కష్టాల్లో పడతాడు. ఇండస్ట్రీ నుంచి పెద్దగా సహాయం రాకపోయినా ఓ అజ్ఞాత అభిమాని అకౌంట్లో మూడు కోట్ల రూపాయలు డిపాజిట్ చేస్తాడు. ఈ డబ్బు ఎవరు పెట్టారో తెలుసుకునే ప్రయాణంలో సూర్యకు సాగర్ రామ్ పోతినేని జీవిత కథ తెలుస్తుంది. సాగర్ ఈస్ట్ గోదావరిలోని ఓ చిన్న దీవి గ్రామంలో పెరిగిన బాలుడు. అక్కడ లైట్ కూడా లేదు. కాని హీరో సినిమాల డైలాగ్స్ చూసి అందులో పెద్ద కలలు కనేవాడు. మహాలక్ష్మితో భాగ్యశ్రీ సాగర్కి ప్రేమ మొదలవుతుంది. ఆమె తండ్రి మురళీశర్మ మాటలతో సవాల్గా సాగర్ ఏడు సున్నా ఎంఎం థియేటర్ కట్టుతానని చెబుతాడు. తరువాత సాగర్ గ్రామంలోని వాళ్లతో కలిసి ఆ కల ఎలా నెరవేర్చాడు, హీరో ఫ్యాన్ బాండ్ ఎలా ముగిసింది, అదే సినిమా కథ. అనాలిసిస్: దర్శకుడు మహేష్ బాబు పాచిగొల్ల ఫ్యాన్స్ హీరో మధ్య ఉన్న మాయచెదరని బంధాన్ని నిజమైన భావాలతో చూపించారు. రెండో హాఫ్లో ఎమోషన్స్ బాగా పండాయి. గ్రామం, ఫ్యాన్స్ కల అన్నింటినీ మంచి హృదయంతో రాశారు. కానీ సినిమా స్లో పేస్ కారణంగా కొంచెం లెంగ్తీగా అనిపిస్తుంది. ముఖ్యంగా మొదటి భాగంలో పెద్ద కా కాన్ఫ్లిక్ట్ కనిపించదు. కొన్ని సీన్లు ముందే ఊహించగలిగేలా ఉంటాయి. అయినప్పటికీ తొంభైస్ ఫ్యాన్స్కి ఈ సినిమా బాగా కనెక్ట్ అవుతుంది. పర్ఫార్మెన్సెస్: రామ్ పోతినేని తన కెరీర్లో best performance. Fan boy innocence passion అద్భుతం. బాడీ లాంగ్వేజ్, లుక్ మొత్తం perfect. Upendra screen presence super. Ram Upendra track cinema highlight. Bhagyashri Borse screen మీద చాలా క్యూట్గా కనిపించింది. మంచి కెమిస్ట్రీ. Rao Ramesh టెంపుల్ సీన్లో గట్టిగా నిలిచిపోయే నటన. మిగతా వాళ్లందరూ బాగానే చేశారు. పాజిటివ్స్: హీరో ఫ్యాన్ ఎమోషన్ బాగున్న రెండో హాఫ్, రామ్ ఉపేంద్ర సీన్స్, ప్రేమాంటే సాంగ్, రావ్ రమేష్ ఎమోషనల్ బ్లాక్, గ్రామీణ నేపథ్యం, ఇన్స్పిరేషన్ ఫీలింగ్. నెగటివ్స్: కొన్ని సీన్లు స్లో లెంగ్తీ, రూరల్ పార్ట్ కొంచెం ప్రెడిక్టబుల్, హీరో జర్నీ కష్టాలు తక్కువగా అనిపించడం, ఫ్యాన్ హీరో క్లైమాక్స్ బ్లాక్ బలహీనంగా ఉండటం. వర్డిక్ట్: Andhra King Taluka అనేది ఫ్యాన్ స్టార్ మధ్య ఉన్న భావోద్వేగ బంధాన్ని చూపించే హృదయపూర్వక రూరల్ ఎమోషనల్ డ్రామా.
మంచి నటన, మంచి విజువల్స్, కొంతవరకు ఎమోషన్ ఉన్న మంచి సినిమా. రేటింగ్ మూడు బై ఐదు. భావోద్వేగ సినిమాలు, తొంభైస్ నోస్టాల్జియా ఇష్టపడేవాళ్లకి తప్పకుండా నచ్చుతుంది.